Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో మనం వన్ బై వన్ చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. డిఎస్సి వెరిఫికేషన్కి సంబంధించి చాలా కీలకమైనటువంటి అప్డేట్స్ రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ వీడియోని దయచేసి తప్పకుండా ఎండ్ వరకు చూడండి, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో ప్రతి ఒక్కరికి చేరే విధంగా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు నిన్న మరి సాయంకాలం వరకు రాత్రి 9-10 గంటల వరకు కొన్ని జిల్లాలకు సంబంధించి ఎస్జిటిల యొక్క మెరిట్ జాబితాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. అయితే 33 జిల్లాలకు సంబంధించి ఎస్జిటిలకు సంబంధించినటువంటి 1:3 మెరిట్ జాబితా అనేది రిలీజ్ చేశారు. కానీ మనకు కొన్ని అందుబాటులోకి వచ్చాయి. మరి ఎలా సార్ మేము ఎలా చూసుకోవాలి మా యొక్క 1:3 జాబితా, మేము అందులో ఉన్నామా లేదా ఎలా చూసుకోవాలంటే కనుక ఆ వివరాలన్నీ ఇక్కడ చెప్తానండి. సో ఈ రోజు నుంచి మనకు సర్టిఫికేట్ల వెరిఫికేషన్ షురూ కాబోతుంది. సో ఈ రోజు నుంచి, నిన్న నుంచి యాక్చువల్గా మనకు వెరిఫికేషన్ అనేది స్టార్ట్ కావాలి, కానీ ఈ రోజు నుంచి స్టార్ట్ కాబోతుంది. రాష్ట్రంలో టీచర్ పోస్టుల భర్తీ ప్రక్రియను విద్యాశాఖ వేగవంతం చేసింది. మంగళవారం 1:3 రేషియో మెరిట్ లిస్టును మన ప్రకటించింది. 33 జిల్లాలకు చెందినటువంటి సెకండరీ గ్రేడ్ టీచర్స్ ఎస్జిటి లిస్టులను విడుదల చేశారు. డిఈఓ ఆఫీసు నోటీస్ బోర్డులు వెరీ వెరీ ఇంపార్టెంట్, నిన్న నుంచి మొత్తుకుంటున్నాను నేనైతే. సో మీకు వెబ్సైట్లో కనుక మనకు డిఈఓ వెబ్సైట్ ఏదైతే ఉంటుందో అవి ప్రాపర్గా పనిచేయడం లేదు. ఎగ్జాంపుల్ వరంగల్ జిల్లాకు సంబంధించి డిఈఓ వెబ్సైటు నిన్న నేను చూశాను, అక్కడ ఎస్జిటి లిస్ట్ అయితే డిస్ప్లే అవుతుంది కానీ అది డౌన్లోడ్ కావడం లేదు, ఓపెన్ కావడం లేదు. సో లైక్ ఇట్లా టెక్నికల్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి కాబట్టి మరి ఎక్కడ చూసుకోవాలా సార్? కొన్ని జిల్లాలకు సంబంధించి డిఈఓ వెబ్సైట్లు బాగానే పనిచేస్తున్నాయి, మరి కొన్ని జిల్లాలు అవి పనిచేయడం లేదు సరిగా. మరి ఎక్కడ చూసుకోవాలంటే కనుక మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి మీ యొక్క జిల్లాకు సంబంధించి డిఈఓ ఆఫీస్కి వెళ్ళండి, అక్కడ నోటీస్ బోర్డులు ఉంటాయి. అక్కడ మనకు 1:3 జాబితాలో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఆ యొక్క అభ్యర్థుల యొక్క జాబితా అక్కడ డిస్ప్లే చేయబడుతుంది. అందులో చూసుకోండి. మీరు మీ యొక్క పేరు ఉంటే కనుక ఖచ్చితంగా మీరు వెంటనే మీరు వెళ్ళేటప్పుడే సర్టిఫికేట్లను మీ వెంట తీసుకొని వెళ్ళండి, అక్కడ వెరిఫికేషన్ చేయించుకోండి. అయితే అక్కడ మనకు డిఈఓ ఆఫీస్లో ఆ యొక్క జాబితాలో వెన్యూ సెంటర్ కూడా ఉంటుంది. ఎక్కడ వెరిఫికేషన్ చేస్తున్నారు, ఏ డేట్ నుంచి ఎప్పటి వరకు చేస్తున్నారు, ఏ సమయం ఏంది అనేది మొత్తం డీటెయిల్స్ ఉంటాయి కాబట్టి గమనించగలరు. ఇక వెబ్సైట్లలో కూడా పెట్టారు. దీంతో పాటు స్కూల్ అసిస్టెంట్ కానీ లాంగ్వేజ్ పండిట్లు మరి ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లకు సంబంధించినటువంటి 1:3 మెరిట్ జాబితా అనేది బుధవారం రోజు రిలీజ్ చేసేందుకు అధికారులు అయితే ఏర్పాటు చేస్తున్నారు. మరి ఎస్ఏ వాళ్ళు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు నిన్నటి నుంచి చాలామంది మెసేజ్లు చేస్తున్నారు, సార్ మా యొక్క మెరిట్ జాబితా ఏమైంది, రంగారెడ్డి ఏమైంది, హైదరాబాద్ ఏమైంది, ములుగు ఏమైంది, నల్గొండ ఏమైంది. సో గమనించండి, బుధవారం నుంచి ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి మెరిట్ జాబితా మనకు రిలీజ్ కాబోతుంది, గమనించండి. అయితే బుధవారం నుంచి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ చేయనున్నట్లు అధికారులు అయితే తెలిపారు. జిల్లాలోని పోస్టులకు అనుగుణంగా కేటగిరీ రోస్టర్ పాయింట్ల ఆధారంగా 1:3 నిష్పత్తిలో అర్హులైనటువంటి అభ్యర్థులకు ఫోన్లకు మరి SMS, emails ద్వారా సమాచారం అందించారు. మరోపక్క మరి అభ్యర్థుల సౌకర్యార్థం సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ప్రొఫార్మాను మరి వెబ్సైట్లో పొందుపరిచారు. సార్ నాకు మెసేజే రాలేదు సార్, మరి నేనేం చేయాలా, నాకు మంచి ర్యాంక్ ఉందంటే మొదటి ర్యాంక్ వచ్చినటువంటి అతనికి కూడా ఇంతవరకు మెసేజ్ రాలే మరి. సో అది టెక్నికల్ ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే అభ్యర్థులకు ఒకేసారి బల్క్గా మెసేజ్లు అనేవి సెండ్ చేస్తారు కాబట్టి ఒక్కొక్కసారి నెట్వర్క్ అనేది కరెక్ట్గా పని చేయవచ్చు, పని చేయకపోవచ్చు. కాబట్టి మీకు మెయిల్ వచ్చినా రాకున్నా, మెసేజ్ వచ్చినా రాకున్నా కానీ మీరు మీ సర్టిఫికెట్లను తీసుకొని ఒక్కసారి మీ దగ్గరలో ఉన్నటువంటి డిఈఓ ఆఫీస్కి వెళ్ళండి. అక్కడ నోటీస్ బోర్డు ఒక్కసారి చెక్ చేయండి మిత్రమా. ఎందుకంటే మళ్ళీ అక్కడ మీ యొక్క పేరు ఉంటే కనుక మీరు లైట్ తీసుకుంటే మీరు జాబ్ కోల్పోయేటటువంటి అవకాశం కూడా ఉంటుంది కాబట్టి గమనించగలరు. అప్డేట్ చూసినట్లయితే షెడ్యూల్ ఇచ్చారు కానీ జాబితా మరిచారు అంటూ మరొక పత్రికలో రావడం జరిగింది. మంగళవారం రాత్రైనా కానీ విడుదల కాని డిఎస్సి అభ్యర్థుల ఫైనల్ లిస్టులు అంటూ మనకు నమస్తే తెలంగాణ పేపర్లో వచ్చింది. ఇట్లాంటి వార్త ఎక్కడ వస్తుంది? నమస్తే తెలంగాణ పేపర్. డిఎస్సి ఫలితాలు విడుదల చేసినటువంటి మరి కొన్ని గంటల్లోనే స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటిల అభ్యర్థుల మెరిట్ జాబితాను ఆన్లైన్లో పెడతామని పాఠశాల విద్యాశాఖ అధికారులు ప్రకటించారు. మరి మంగళవారం నుంచే మరి ఎస్ఏ కానీ ఎస్జిటి అభ్యర్థులకు 1:3 మెరిట్ ప్రకారము సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ఉంటుందని చెప్పారు. అన్ని ఏర్పాట్లు చేశామని ఘనంగా ప్రకటించారు. కానీ ఫలితాలు విడుదలై 48 గంటలు దాటిన డిఎస్సి అభ్యర్థుల మెరిట్ లిస్ట్ మాత్రం ఇవ్వలేదు. దీంతో అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు అన్నట్లుగా ఇక్కడ అయితే ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే మంగళవారం రాత్రి 9 గంటల వరకు, 9 గంటల తర్వాత 1:3 జాబితా మెరిట్ ప్రకారంగా మరి జాబితా అనేది అందుబాటులో ఉంచుతామని అయితే చెప్పడం అయితే జరిగింది. బుధవారం రోజు మరి ఎస్ఏ మెరిట్ లిస్ట్ అనేది ఆన్లైన్లో పెడతాము. సో బుధవారం రోజున మనకు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి రాబోతుందన్నమాట. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు తప్పులను సరిదిద్దుకొని టీజీపీఎస్సీ ప్రాథమిక కీలో పొరపాట్లు సవరించడం లేదు, గ్రూప్ 1 పై హైకోర్టులో పిటిషనర్ల వాదనలు వినిపించారు. ఈ గ్రూప్ 1 పైన దాదాపు ఎన్ని కేసులు ఉన్నాయంటే ఇలాంటి తరుణంలో మరి ఈ కేసుల ఇట్లాంటి సిచ్యువేషన్లో మధ్యలో మరి ఈ గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్స్ పెట్టడం ఎంతవరకు కరెక్టు ఏంటనేది మీరు ఒకసారి మీ యొక్క ఒపీనియన్ అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. పరీక్షల నిర్వహణలో తప్పులను మరి టీజీపీఎస్సీ సర్దిద్దుకోవడం లేదని, పరీక్షల నిర్వహణలో కానీ నిర్లక్ష్యంతో వ్యవహరిస్తూ నిరుద్యోగుల జీవితాలతో ఆడుకుంటుందని చెప్పేసి పిటిషనర్ల తరపు న్యాయవాదులు హైకోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. ఇక గ్రూప్ 1 పోస్టుల నిమిత్తం మరి 2022లో జారీ చేసినటువంటి నోటిఫికేషన్ ఇదంతా ఇచ్చారు. మొత్తానికైతే ఏంటంటే ప్రాథమిక కీలో పొరపాట్లు సవరించడం లేదు అన్నట్లుగా గ్రూప్ 1 పైన హైకోర్టులో పిటిషనర్లు వాదనలు అయితే వినిపించారనమాట. సో దీనికి సంబంధించి మరి న్యాయమూర్తి ఈ నెల 3వ తేదీకి వాయిదా వేయడం జరిగింది. నెక్స్ట్ ఈ నెల 3వ తేదీన మళ్ళీ హియరింగ్కి రాబోతుందన్నమాట. మరొక ముఖ్యమైనటువంటి అప్డేట్ చూద్దాం. 600 వైద్య పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ప్రభుత్వం. బీమా వైద్య సేవల విభాగంలోని, అంటే ఎందులో అండి ఈఎస్ఐ దాంట్లో ఈ యొక్క పోస్టుల వివరాలు ఇక్కడ చూడవచ్చు. 600 పోస్టులకు సంబంధించి ఇక్కడ ఎక్కువగా చూసినట్లయితే స్టాఫ్ నర్సు 272 ఉన్నాయి. అలాగే ఏఎన్ఎం పోస్టులు, తర్వాత ల్యాబ్ టెక్నీషియన్, ఇలాంటి పోస్టులు అన్నీ కూడా ఉన్నాయి. మీరు ఇక్కడ చూసుకునేటటువంటి ప్రయత్నం అయితే చెయ్యండి. ఇక్కడ మనకు ఖాళీగా ఉన్నటువంటి ఈఎస్ఐ హాస్పిటల్లో ఖాళీగా ఉన్నటువంటి 600 వైద్య సిబ్బంది పోస్టుల భర్తీకి సర్కార్ అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మేరకు మంగళవారం ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందనమాట. సో మరొక పత్రికలో మరి నేటి నుంచే డిఎస్సి అభ్యర్థులకు ధృవపత్రాల పరిశీలన అంటూ మనకు రావడం జరిగింది. సో దీంట్లో చూసుకుంటే కనుక యాక్చువల్గా కొంత సమయం అంటే ఒక వారం రోజులు గడువిస్తే బాగుంటుందని చెప్పేసి అభ్యర్థులు అయితే కొంత డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే కొన్ని సర్టిఫికేట్లు అనేవి వాళ్ళకి అందుబాటులో లేకపోవడమే ఇందుకు ప్రధానమైనటువంటి కారణంగా చెప్పవచ్చు. అయితే ఇక్కడ చూసినట్లయితే మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు మీ యొక్క విద్యార్హత పత్రాలు, సర్టిఫికెట్లు, బోనఫైడ్లు, తర్వాత కుల ధృవీకరణ పత్రం, ఆధార్, అలాగే డిఎస్సి యొక్క హాల్ టికెట్ కానీ, ర్యాంక్ కార్డు కానీ, అలాగే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కానీ, పిఎస్సి సర్టిఫికేట్ వెంట తెచ్చుకోవాలని చెప్పేసి అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. రైట్, నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే డిఎస్సి అభ్యర్థులకు ఎస్ఎంఎస్లు అంటూ మనకు రావడం జరిగింది. సో మనకు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి డిఎస్సి 2024 ఫలితాలు విడుదలైన విషయం తెలిసిందే. డిఎస్సి ఫలితాల్లో 1:3 నిష్పత్తిలో మెరిట్ ఆధారంగా జిల్లాల వారీగా ఎంపికైనటువంటి అభ్యర్థులకు ఎస్ఎంఎస్, ఈమెయిల్ ద్వారా మరి పాఠశాల విద్యాశాఖ సమాచారం అందించింది. సమాచారం అందుకున్నటువంటి అభ్యర్థుల యొక్క సర్టిఫికెట్లను ఈ నెల 6వ తేదీ వరకు పరిశీలిస్తారు. ఎంపికైనటువంటి అభ్యర్థులు 1 నుంచి 7వ తరగతి వరకు స్టడీ సర్టిఫికెట్లు, అలాగే కుల ధృవీకరణ పత్రం, అలాగే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్, అలాగే దివ్యాంగుల సర్టిఫికెట్లు ఏవైనా ఉంటే కనుక ఇవన్నీ ఒరిజినల్స్ అండి. సో ఇక్కడ లెటర్ తప్పుగా పడింది, ఒరిజినల్స్ పై అన్నాడు, అలా కాదు, ఒరిజినల్స్ అన్నీ ఉండాలి. గెస్టెడ్ అధికారితో అటెస్టేషన్ చేయించినటువంటి 2 జతల జిరాక్స్ పత్రాలతో మరి హాజరు కావాలని చెప్పేసి అధికారులు అయితే సూచించారు. జిల్లా విద్యాధికారులు డిఈఓ మరి ధృవపత్రాల పరిశీలన అనంతరం మెరిట్ ఉన్నటువంటి వారికి నియామక ఉత్తర్వులు మరి జారీ చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మిత్రులారా గమనించండి మీరందరూ కూడా.
అయితే ఈ రోజు నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళేటటువంటి వాళ్ళు గనక మీరు ఒక ఫేవర్ అనేది చేయండి ప్లీజ్. దయచేసి ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్తారో అక్కడ మీరు వెళ్ళినప్పుడు అక్కడ డిస్ప్లే చేయబడినటువంటి 1:3 జాబితా ఫోటో తీసి మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి, టెలిగ్రామ్ గ్రూప్కి పంపించండి. సో ఇలా చేసినట్లయితే మిగతా మిత్రులు కూడా మరి తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. జిల్లాలో ఏ సెంటర్లో అంటే డైట్ కాలేజీలో జరుగుతుందా లేకపోతే గవర్నమెంట్ స్కూల్లో జరుగుతుందా, ఎక్కడ జరుగుతుందా అని చెప్పేసి వాళ్ళు తెలుసుకొని మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరవుతారు. కాబట్టి ఇదొక హెల్ప్ చేయగలరని చెప్పేసి మనవి. ఇక చూసినట్లయితే హైదరాబాద్ జిల్లాకు సంబంధించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు 1:3 జాబితా మీకు అందుబాటులో లేకపోతే గనక డైరెక్ట్గా వెరిఫికేషన్ ఎక్కడైతే జరుగుతుందో ఆ సెంటర్కి వెళ్ళిపోండి. సో ఇక్కడ మీకు అడ్రస్ ఇస్తున్నాను చూడండి. ఆ యొక్క సెంటర్కి వెళ్ళినట్లయితే అక్కడ నోటీస్ బోర్డులో డిస్ప్లే అనేది చేస్తారు, గమనించగలరు. సో ఇలా ప్రతి జిల్లాకు సంబంధించి 33 జిల్లాలకు సంబంధించి ఈ యొక్క సెంటర్లు ఎక్కడ అసలు వెరిఫికేషన్ ఏ సెంటర్లో చేస్తున్నారా అనేది మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మరియు టెలిగ్రామ్ గ్రూప్లో తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.